బృహత్తర ప్రణాళికలతో ఆదర్శవంతమైన అభివృద్ధికి నాంది పలికామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. ఇదే క్రమంలో అవసరమైన ప్రాంతాల్లో ప్రాధాన్యతా క్రమంలో ఆ ప్రణాళికల్ని సమర్థవంతంగా అమలు చేస్తూ వస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. ఇవేమీ పట్టని వైసీపీ నాయకులు కేవలం విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నారని, గత ఐదేళ్లలో విధ్వంసం సృష్టించిన వారికి అభివృద్ధి గురించి మాట్లాడే నైతిక హక్కే లేదని మండిపడ్డారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో చేపట్టాల్సిన రహదారుల అభివృద్ధిపై ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తొలి నుండి ప్రత్యేక ప్రాధాన్యత చూపుతూ వస్తున్నారు. అవసరమైతే సంబంధిత శాఖ మంత్రి దృష్టికే నేరుగా రహదారుల సమస్యలను దఫాదఫాలుగా తీసుకెళ్తూ వచ్చిన ఆయన ఆ దశగా సక్సెస్ అవుతూ వచ్చారు. ఇదే క్రమంలో ఇటీవల జరిగిన డిఆర్సీ మీటింగ్లో సైతం రహదారుల నిర్మాణ అంశాన్ని ప్రస్తావించారు. ముఖ్యంగా ఏలూరు వంగైగూడెం నుండి పెదపాడు వెళ్లే ప్రధాన మార్గం గుంతలమయంగా ఉందని, పెదపాడు వైపు నుండి కాకుండా ఏలూరు వైపు నుండి రహదారి నిర్మాణం చేసేలా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆయన సూచించారు. ఆ దిశగా విజయం సాధించిన ఆయన బుధవారం అక్కడ జరుగుతున్న పనులను స్వయంగా పర్యవేక్షించారు. వంగైగూడెం సెంటర్ నుండి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ సరిహద్దు వరకు దాదాపుగా రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల మేర రహదారి నిర్మాణం చేయాల్సి ఉంది. అందులో ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల బీటీ రోడ్డు, మిగిలిన ఏడు వందల మీటర్లు సిమెంట్ రహదారి నిర్మించేలా అధికారులకు, సంబంధిత కాంట్రాక్టర్లకు ఆయన సూచనలు చేశారు. దీంతో మూడు కోట్ల రూపాయల నిధులతో చేపట్టిన ఈ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో వంగాయగూడెం నుండి జరుగుతున్న సీసీ రోడ్ నిర్మాణ పనులను స్వయంగా పరిశీలించిన ఆయన నాణ్యత ప్రమాణాలతో రహదారి నిర్మాణాన్ని పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు, కాంట్రాక్టర్కు సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ గ్రామాల నుండి నియోజకవర్గాన్ని కలుపుతూ ఉన్న అన్ని రహదారులను నిర్మించామన్నారు. అలాగే ప్రాధాన్యతా క్రమంలో అంతర్గత రహదారుల నిర్మాణాలను పూర్తి చేస్తూ వస్తున్నామని చెప్పారు. ఇవేమీ పట్టని వైసీపీ నాయకులు విమర్శలు చేస్తూనే ఉన్నారని, గతంలో ఇక్కడ గుంతల్లో టీ తాగిన వారు ఇప్పుడు నిర్మిస్తున్న రోడ్లపై దొర్లుతారా అని ప్రశ్నించారు. ఎప్పటికైనా అద్దం పద్దం లేని విమర్శలను కట్టిపెట్టి హుందాగా వ్యవహరించాలని ఆయన హితవు పలికారు. రానున్న రోజుల్లో కోట్లాది రూపాయల నిధులతో ఏలూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తున్నామని ఎమ్మెల్యే చంటి స్పష్టం చేశారు. ఆయన వెంట రాష్ట్ర మాలల finance corporation director Dasari Anjaneyulu, ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, deputy mayor Pappu Umamaheswararao, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, చోడే వెంకటరత్నం, నగర ప్రధాన కార్యదర్శి Reddy Nagaraju, cluster incharge Paidi Venkatrao, division incharge Garikimukku Anjaneyulu, Telugu Desam party నాయకులు Peddada Ramana, Nandarapu Radha, Lalitha, work inspector Valli, D E Srikar, E E Kishore Babu, A E Seshukumar, T D P నగర కార్యదర్శి రెడ్డి నాగరాజు, నాయకులు అమరావతి అశోక్ తదితరులు ఉన్నారు.
అంటే చేతులు మొత్తం three crores sir.
ఉమ్.
C C road వచ్చి టూ పాయింట్ ఫోర్ సార్ మొత్తం.
ఉమ్. మొత్తం మూడు కోట్లు.
దానిలో.
తర్వాత పెద్ద ఇప్పుడు డ్రైనేజీ పెద్ద ఇబ్బంది ఉండదు.
కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలు మళ్ళీ శాంక్షన్ చేసాం నిన్న.
ఎంతో కాలంగా ఏలూరు ప్రజానీకం అంతా ఎదురు చూస్తున్న క్యాన్సర్ హాస్పిటల్ రోడ్డు ఏదైతే మేము వచ్చిన తర్వాత కూడా రెండు సార్లు, అంటే ఇది ప్యాచ్ వర్క్ చేయడానికి కుదరదన్నప్పటికీ కూడా ఎక్కువగా గోతులు ఉండటం వల్ల రెండు సార్లు ప్యాచ్ వర్క్ కూడా చేసాం. అలాగే ఆర్ఎండ్బి వాళ్ళు కూడా దీన్ని శాంక్షనింగ్ లిస్టులో పెట్టారు. గత ప్రభుత్వం ఏదైతే బిల్లులు కూడా ఇవ్వకపోవడం వల్ల మరి ఆ కాంట్రాక్టర్ కూడా వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితులు ఉంటే వెళ్ళకోకుండా మేమందరం కూడా హామీ ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు బిల్లులు అవుతాయి. ఎందుకంటే ఇది ఒకసారి క్యాన్సిల్ అయిందంటే మళ్ళీ మూడు సంవత్సరాలు పడుతుంది మళ్ళీ గ్రాంట్ మళ్ళీ ఇల్లు వెరిఫికేషన్ చేసి అన్నీ. మరి ఆర్ఎండ్బి ఎస్సీ గారు అవ్వచ్చు, ఆర్ఎండ్బి అధికారులు అవ్వచ్చు, దీన్ని ఫాలో అప్ చేయడంలో కూడా వాళ్ళ కృషి కూడా అనలేంది. తప్పనిసరిగా ప్రజలకి మేము జవాబు జవాబుదారితనంగా ఉంటామన్న ఉద్దేశంతో హండ్రెడ్ పర్సెంట్ ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు కింద ఏడు వందల మీటర్లు వేయాలనేది కృతనిశ్చయంతో, ఎందుకంటే ఈ ఏడు వందల మీటర్లు వేయకపోతే వర్షాకాలంలో ఇది ఎక్కువ హెవీ ట్రాఫిక్ వెళ్ళే రోడ్డు కాబట్టి డెఫినెట్గా ఇక్కడ డ్యామేజ్ అవుద్దన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా ఇక్కడ సిమెంట్ రోడ్డు వేయాలనేది కోరారు. డెఫినెట్గా ఏడు వందల మీటర్లతో పాటు రెండు పాయింట్ మూడు కిలోమీటర్లు అంటే ఇంకా ఒకటి పాయింట్ ఆరు బీటీ రోడ్డు వేయటం జరుగుద్ది. మరి ఏదైతే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే బాగా పాడైపోయినాయో గత ఐదు సంవత్సరాల్లో బయట ఊర్లో నుంచి లోపలికి వచ్చే రోడ్లన్నీ కూడా ఈ రోడ్డుతో అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇక చిన్న చిన్నగా, ఎందుకంటే మేము వేసిన తర్వాత కూడా చిన్న ప్యాచ్ వర్కులు చేస్తే చిన్న చిన్న డ్యామేజీలు జరిగిన రోడ్లు ఏదైతే రైల్వే స్టేషన్ రోడ్డు, ఫిలాస్ఫాట్ రోడ్డు ఇవన్నీ కూడా ఉన్నాయి. అవి కూడా కూడా ఎన్ క్యాప్లో సత్యనారాయణ థియేటర్ రోడ్డు అవ్వచ్చు, పాండురంగ టాకీస్ థియేటర్ రోడ్డు అవ్వచ్చు, అన్నీ కూడా ఎన్ క్యాప్లో ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలతో అవి కూడా నిన్న కౌన్సిల్ తీర్మానం చేసి అవి కూడా ఆమోదించడం జరిగింది. అవన్నీ కూడా సంక్రాంతిలోపు అవి కూడా కంప్లీట్ అవుతాయి. ఏలూరు ప్రజానీకం ఎక్కడైనా సరే విరివిగా మార్కెట్లకు వెళ్ళినా ఏలూరు లోపలికి రావాలన్నా ఏ రోడ్డు కూడా ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి ఏదైతే మేము హామీ ఇచ్చామో ఆ రకంగా తయారు చేసి చూపించాం. వీళ్ళు వైసీపీ వాళ్ళకి పని లేనట్టు ఏదో రోడ్లు ఎక్కి రెండు రోజులు ఇక్కడ గంతులేశారు, ఏదో కాఫీలు తాగుతున్నట్టు టీలు తాగుతున్నట్టు. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఈ రోడ్డు మీద డొల్లమని చెప్పండి. రోడ్డు వేసింది మేమే కదా, ఎంత హైట్ ఉందో పక్కా పక్క తెలుస్తుంది కాబట్టి పక్కన ఇది ఉంది అది ఉంది, మరి ఇక్కడికి రారు వాళ్ళు. అలాగే మేము బాయ్స్ కాన్వెంట్ దగ్గర రోడ్డు వేసాం, అక్కడికి వెళ్ళరు. జరిగినవి చూపించమనండి. ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళు ఒక్క పని కూడా చేయలే. వాళ్ళకి అసలు రోడ్డు మీద ఎక్కే పరి పరిస్థితి వాళ్ళకి నైతిక హక్కుకు వైసీపీ ప్రభుత్వానికి అనేది ఏమి లేదు. ప్రజలకి జవాబుదారీతనంగా ఏ రోజున కూడా వాళ్ళు లేరు. ఈ రోజున మా కేడర్ అంతా కూడా ఐదు డివిజన్ల కేడర్ ఇక్కడ వచ్చారు. వీళ్ళు కాళ్ళు ఎగరేసుకుని చెప్పగలరు. ఏ వైసీపీ నాయకుడైనా మాట్లాడమని చెప్పండి. సంక్షేమ విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ ఏ డివిజన్లో ఏం చేసాం, ఏ డివిజన్లో ఏం చేయబోతున్నాం అనేది ప్రతి ఒక్కరు కూడా కాళ్ళు ఎగరేసుకుని చెప్పగలరు. తెలుగుదేశం పార్టీ మాట ఇచ్చిందంటే మాట ప్రకారం చేస్తామనేది తెలుగుదేశం కేడర్ అందరూ కూడా గర్వంగా రోడ్ల మీద తిరుగుదే తిరిగేటట్టుగా ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో అంతా కూడా ఏ విషయంలో ఉన్నా సరే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రతి విషయంలో కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ప్రతి విషయంలో కూడా చేస్తాం జరుగుతుంది. మీకు సీఎంఆర్ఎఫ్కి సంబంధించి ఏలూరు నియోజకవర్గానికి నాలుగు కోట్ల రూపాయలు మరి చెక్కులు పంపిణీ చేసాం.
మరి అదే నాలుగు కోట్లతో రోడ్లు వేయచ్చు, కానీ ప్రజల ఆరోగ్యం ముఖ్యం, ప్రజల ప్రాణాలు ముఖ్యం కాబట్టి వాళ్ళు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ ఆరోగ్యం వెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోవాలి ముఖ్యం కాబట్టి అవన్నీ కూడా ముందుగా అవి ఇవ్వాలి కాబట్టి అవి కూడా ఇచ్చాం. అన్ని రోడ్లు బాగోలేదని రోడ్లు చేస్తే కాదు, ఇంటర్నల్గా వార్డులో కూడా ప్రజానీకానికి అందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా, ప్రతి రోడ్డు కూడా ఏదైతే ఇబ్బంది ఉందో నేను పాదయాత్ర అప్పుడు నేను అన్నీ చూశాను. ఒక్కొక్కటిగా ట్రిప్కి రెండు రోడ్లు చొప్పున ప్రతి డివిజన్లో కూడా వేసుకుంటూ వస్తున్నాం. డెఫినెట్గా ఈ మూడు సంవత్సరాల్లో ప్రతి రోడ్డు కూడా కంప్లీట్ చేస్తాం, ప్రతి డ్రైన్ కూడా కంప్లీట్ చేస్తాం. అది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఒక్కసారి మా ఇంట్లో మా వార్డులో రోడ్లన్నీ అయిపోవాలనేది కోరుకోకూడదు. ఇవాళ మీరు ఊర్లోకి వచ్చినప్పుడు మీరు నడవలసి వస్తే ఒక సందు నడవలసి వస్తారు, ఇబ్బందికరం ఉన్నది. మిగతా రోడ్లన్నీ కూడా ఇబ్బంది లేకోకుండా చేయడంలో అందరం కూడా కృతనిశ్చయంతో ప్రతి ఒక్కరు కేడర్ అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, మేము అవ్వచ్చు, మేయర్ గారు అవ్వచ్చు, అందరం కూడా సమన్వయంతో ప్రతి పని కూడా చేసాం. ప్రజలు దీన్ని అర్థం చేసుకుని ఏదైతే ప్రభుత్వానికి మీరు అందరూ కూడా మద్దతు ఇచ్చి మరి అంత భారీ మెజార్టీలో ప్రతి నియోజకవర్గంలో గెలిపించారు. అప్పుడు ఎప్పుడు కూడా ఎనలేని మెజార్టీతో నన్ను గెలిపించారు. నిరంతరం మీకు అందుబాటులో ఉంటే నిరంతరం ఏ పని జరుగుతుంది అనేది కూడా వాస్తవ పరిస్థితి మీ అందరికి కూడా తెలియజేయడం జరిగింది. ఇవాళ సంక్షేమంలో పెన్షన్ కాడ నుంచి ఇవాళ వరకు ఏ పథకం కూడా ఆక్కోకుండా చేస్తూ అభివృద్ధి విషయంలో ఏ విధంగా వెళ్తున్ననేది మేయర్ గారు కూడా చెప్పారు. అదే మంచినీటి సంగతి కానీ, ఏదైతే ఇంతకుముందు జరిగిన రోడ్లు కానీ, అలాగే రేపు జరగబోయే రోడ్ల గురించి కానీ తప్పనిసరిగా ఏలూరు ప్రజానీకానికి ఇబ్బందికరం లేని పరిస్థితి మేము చేస్తాం. ఏ ఇబ్బంది వచ్చినా సరే అందుబాటులో మా నాయకులు ఉంటారు. కావాలనుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆఫీస్లో నేను అందుబాటులో ఉంటాను. డెఫినెట్గా ప్రతి ఒక్కటి కూడా ఏ విషయమైనా సరే మీరు రాలేని పరిస్థితి ఉంటే వాట్సాప్ ద్వారా అయినా మీరు అందరూ కూడా తెలియపరచండి. డెఫినెట్గా ప్రజలకి ఈ ప్రభుత్వం అనేది జవాబుదారితనంగా ఉంటుందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి ప్రజలందరూ కూడా నిరంతరం తెలుగుదేశం పార్టీకి కూటమికి సహకరించాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
మరి ఎప్పటి నుంచో కొత్తూరు నుంచి వంగాయగూడెం సెంటర్ వరకు కూడా సీసీ రోడ్డు వేయాలని చెప్పేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఎప్పటి నుంచో కంటున్నటువంటి కళ్ళు. మరి ఈ రోజున మన ఏలూరు శాసనసభ్యులు వారు ప్రభుత్వంతో మాట్లాడి ఎన్ని రోజుల నుంచో మేము ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు, అట్లాగే ఈ నియోజకవర్గానికి మరి ప్రధానమైనటువంటి పెదపాడు నుంచి వచ్చేటువంటి రహదారి ఇది. మరి వాహనాలు ఎక్కువగా పెరిగినాయి, అట్లాగే ఫిష్ కల్టివేషన్ కూడా ఎక్కువగా ఉండి లారీలు అట్లాగే ఇవన్నీ కూడా చాలా రద్దీ అయినటువంటి రోడ్డు. దీన్ని చేయమని చెప్పేసి దీనికి గ్రాంట్ ఇమ్మని చెప్పేసి ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి సందర్భం. మరి గ్రాంట్ అడగటమే కాదు, గ్రాంట్ శాంక్షన్ చేయించుకోవటమే కాదు, ప్రభుత్వంతోనూ అట్లాగే ముఖ్యమంత్రి గారితో కన్సెంట్ మినిస్టర్ గారితో ఆర్అండ్బి మినిస్టర్ గారితో మాట్లాడి ఈ వర్క్ని శాంక్షన్ చేయించడమే కాకుండా టెండర్ స్టేజ్కి తీసుకొచ్చి మరి ప్రతిరోజు కూడా కుదిరినప్పుడల్లా కూడా స్థానిక ఎమ్మెల్యే గారు మన సెక్రటరేట్కి వెళ్ళి స్థానిక మినిస్టర్ గారితో సంప్రదింపులు చేసి ఇది టెండర్ ప్రాసెస్కి తీసుకొచ్చి ఈ వర్క్ని స్టార్ట్ చేయించినటువంటి ఘనత మరి చంటి గారికి ఉన్నది.